హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantallu and vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పండగ అయితే నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, అక్కడ వచ్చేసి నాన్న స్వాములందరికీ ఒకరోజు సర్ది పెడదామని చెప్పేసి అని అనుకున్నాను. ఇక ఆ రోజైతే ఇక ప్రిపరేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. వీడియో అయితే తీశాను. వీడియో వచ్చేసి చాలా పెద్దగా ఉందండి, అందుకని పార్ట్ వన్ పార్ట్ టూగా పెడుతున్నాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి మాత్రం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే వంటలు అయితే కరెక్ట్గా టెన్ కల్లా స్టార్ట్ చేసామండి. కూరగాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము, ఒకటేసారి వంట చేయొచ్చు కదా అని. ఇక్కడ వచ్చేసి నాన్నైతే గ్యాస్ పొయ్యికి అయితే పసుపు కుంకుమ అనేది పెడుతున్నారు. తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తాము.
ఇవన్నీ ఎంత ఇదే పెట్టినా అది పెట్టాలా?
అదే పెట్టు, అదే
అదే అదే కూరకంట మిల్ మేకర్.
పప్పు పప్పు
ఇంకో
అంత తెల్లనే ముంచినావు నేలల్లో.
ముంచలే.
అదే ముంచిండు, అందుకని తెల్లగా అయింది.
కార్తీక్ స్వామి వర్షిని ఇగో అమ్మా.
గంట గంట పది నిమిషం గంట ఎందుకు?
ఏడుంది
కార్తీక్ అన్నయ్య అక్కడ ఒక వీడియో హడావిడి.
నువ్వు హడావుడి పడమాకు స్వామి, స్వామి నువ్వు హడావుడి పడమాకు.
పసుపు అక్క దగ్గరికి వచ్చినా
అన్నీ వేసారు అయ్యి మిల్ మేకర్లు.
ధనియాలు ధనియాలు మిక్సీ పట్టలేదు కదరా. తెచ్చినా చూసుకోవద్దా, పట్టుకురా. మరి ఎట్లా జీలకర్ర లేదు, ఇంట్లో ఉన్న తీసుకురా కొంచెం. ఇంట్లో ఉంది జీలకర్ర పట్టుకురా. జీలకర్ర పొట్లం వేయలే అందులో.
టమాటాలు అయిపోయారు, పోతుంది అన్న.
ఇప్పుడే ఇంకా అందులో
మాట్లాడేమన్నా మాట్లాడు.
అది కాదు.
ఎన్ని కిలోమీటర్లు?
దాంట్లో టమాటా ఉడికాకేసుకోవాలి.
మా నాన్నగారికి ఏర్పాటు చేసాం మేము. మీకేగా టమాటా ముందు అవుపడాలి అందులో, అంతేగా.
కొన్ని కోసేమా స్వామి మరి? కొన్ని కోసేమా?
టమాటాలు లేవు, మొత్తం కోసేసి.
టమాటా టమాటా వేయాలి, గుజ్జు రావాలి దాంట్లో.
టమాటాలు ఇక లేవంట.
లేవా?
ఉన్నాయంట.
ఆయన పదకొండింటికి రామంటాడు, రాని పదకొండింటికి రా స్వామి అన్నాడు.
దేనికి?
నా సర్ది నేను రాలే
ఎక్కడ ఏం పని?
తమ్ముడు.
అందుకే ఈరోజు ఇక్కడి నుంచి ఎట్లా పోతావని అమ్మవారు రమ్మన్నదేమో మరి.
పదకొండింటికి మనం అయితే పన్నెండు ఒంటి గంట అవుతుంది. సర్ది ఆడ మిస్ అదనైతే కాదు, ఏది కాదు.
పంపిలేమా, నీకు ఇబ్బంది అయిద్దని.
టమాటా ముక్కలు ఇంకా పండు తెచ్చుకునే అడిగి పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాను కదా స్వామి,
టమాటా ముక్కలు
ఏంటి?
పచ్చికాయలు మొత్తం.
అగో కొన్ని కొన్ని కోసినాం, కొన్ని ఉన్నాయి ఉన్నాయి చాలా ఇంకొన్నాయి పచ్చిమిరపకాయలు.
లేదా ఇది ఆపి లోపు ఇందులో వేద్దాం.
ఇంక కావాలని చాలా ఉన్నాయి కోసి.
ఈ లోపు సాంబార్ పోతుంది. సాంబార్ ఎన్ని కోసారు చూడు, వంద మంది సరిపోయే కోసారు.
పచ్చిమిరపకాయలు కాదు. ఓ నాయను,
సొరకాయలు
సొరకాయ కూర వండుదామా? పచ్చిమిర్చి వేసి మరి కొంచెం కట్ చేయమంటే కట్ చేస్తా.
ఇంకోటి సొరకాయలు
ఇంకోటి ఉంది సొరకాయ.
ఇంకోటి ఉంది,
ఏ సొరకాయ
తినరమ్మా, తినరు చాలా.
పచ్చిమిర్చి వేసి తినరా?
అసలు ఇవే ఎక్కువ.
ఎందుకు ఆ సాంబార్ ఇందులో సగం ముప్పా వంతు, ముప్పా వంతు పక్కన పెట్టి పావు వంతు చాలు.
తినరంటావా?
సాయంత్రం కూర వండుకుంటే, కూర వండుకుంటే చపాతీలు పడుకోవచ్చు, సూపర్ ఉంటుంది. రమణ గారు చెప్పాను చపాతీలు నీకు
ఇగో దేవుడి గుడి బావి ఒక క్యాన్ నీళ్ళు తెప్పు.
స్వామి? రమణ గారు చపాతీలు చెప్పాను సాయంత్రానికి?
సాయంత్రానికి అవసరం లేదు.
వద్దులే, ఆ సాయంకాలం వద్దులే మాకు.
నేను చెప్పేదిలే. సొరకాయ కూర వండుకో. ఏంటి నీకు చెప్పిస్తానే
పో, ఒక దేవుడి గుడి బావి నీళ్ళు ఒక క్యాన్ నీళ్ళు తెప్పు.
అదే నేను వస్తాను. ఎక్కడికి?
దేవుడి గుడి బావి ఒక క్యాన్ నీళ్ళు తీసుకురా.
ఆగండి కదా స్వామి, ఇగో ఇది తీసుకోవాలా?
అది
క్యాన్ ఉందా ఆడ?
అది వంగుతుంది కాదా?
మస్తు కష్టపడుతున్నాడు.
తినేది కూడా తినేది కూడా ఇటు చూడు.
ఇంకా నరసింహ మస్తు కష్టపడుతున్నాడు.
నన్ను చేస్తున్నావు.
ఇది వీడియో తీసి అలా పెడతా యూట్యూబ్లో,
ఓ ఇది కూడా ఉందా?
వచ్చినప్పుడు పంపిస్తాను నీకు.
యూట్యూబ్ కూడా ఉందా నీకు?
యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, చూస్తాం లైక్లు కొత్తాం.
ఆమె వంటలు ఆమె ఎవరుతుందో వంటల తల్లి గూగుల్ తల్లి.
అందుకే నిన్ను అడిగేది, ఇప్పుడు ఈ ఆలు చేస్తున్నావు కదా, ఈ ఆలుని చూసి ఈ
మా వాళ్ళు ఆమె పేరు వంటలత్త పెట్టారుగా, వంటలత్త
వేరే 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 కాడ నుంచి చేద్దామని.
ఆలుని చూసి నేను కూడా ట్రై చేస్తా. కొంచెం వెంకటేశ్వర మామయ్య దగ్గర చూసి నేర్చుకోవాలి ఇక.
మీ వంటలత్త అయితే నేను కూడా ఏమంటా మమ్మీ మీ వంటలత్త పిలుస్తుంది బాగుండలే, ఏంది నన్ను ఇంటికాడ ఉంచారు ఏందని అడిగింది. ఆ వంటలత్త ఒక్కతే అందుకని ఉంచినామని చెప్పి.
కాదు, ఈమె స్కూల్ పోవాలనుకుందంట కదా ఈమె.
అవును, మీ వంటలత్త ఒకతే
వరుణ్ ఏమో ఏ లేదక్క ప తాతయ్యకి హెల్ప్ చేయొద్దు అక్క, అందుకే స్కూల్కి పోలేదని.
పని చేయాలి, నేను పోవాలని తాను చేసిండు ఆయన.
పిసికి దులిపి ఎయ్యి దులుపు ఎయ్యి. అడుగుతా అడుగుతాడే మాకు పప్పు కుక్కర్ ఉడకబెట్టే పని అయ్యేదేగా. తొందరగా అయిపోయేది.
ఒకసారి వన్ టూ త్రీ అని లెక్క పెట్టిపోయారా? క్లారిటీ లేదు.
ఏది అంటే ఎవరంటే
ఎంతమంది అని మీరు పిల్లలతోటి ఇరవై ఇరవై మూడు
మార్కెట్కి
శుక్రవారంగా
మార్కెట్
నేను నేను ఉండాలిగా.
శుక్రవారం ఇంటికాడనే ఉంటాడు. శుక్రవారం పని ఉంటుందిగా.
ప్రతి శుక్రవారమా?
ప్రతి శుక్రవారం
ఏముంది, నాలుగు శుక్రవారం అయితే అయిపోతుంది. ఏం చేస్తారా స్వామి?
ఇదే దాంట్లో
దాంట్లోనే దాంట్లోనే
దాంట్లోనే
కోల్డ్ స్టోరేజ్
మార్కెట్లో మిర్చి మార్కెట్.
దా.
అది కొంచెం తగ్గించుకో, లేకపోతే అది కొంచెం తగ్గించుకో అంటుంది.
కట్టు మరి, గాలి లేకుండా ఉండాలి కానీ
కట్టు
పప్పుకి
పప్పు కేజీ ఇచ్చావా?
సరిపోదు. ఇది అందులో పోసి అందులో చేస్తే పప్పు
మరబెట్టి మొగుడు అంటే వాళ్ళు ఎవరు చెప్పరు, మొగుడు మరబెట్టి చెప్పరు.
ఏది మా సాంబార్ మస్తు వాసన వస్తుంది. పులిహోరనా? అది కాదు, ఇది
సాంబార్ రైస్. అది
రైసా? మరి సాంబార్ ఎక్కడ ఇక్కడ ఉందా?
తీసి మంచిది
పూసి పెట్టాలమ్మా. ఇద్దరు వేరే.
దానికి చెప్పానండి.
దాని కూడా కాదు, అది కాదు, కటింగ్ కటింగ్ ఎక్కడ ఉంది?
పూలు పెట్టమ్మా, పూ పూలు పెట్టలే వాళ్ళిద్దరికి.
నేను చేయగడకొచ్చుకుంటా పూలు వేసి బొట్టు పెట్టి గాజు.
సరిపోయినాయిగా గాజులు కూడా.
అంతేనా?
బావ అంటే చూస్తూనే ఉంది. సరిపోయినాయిలే, మంచిగానే ఉన్నాయి, సరిపోయినాయి.
అది
ఉండనీలే.
ఆది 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 గాజు ఆమె ఆమెకేసేది.
నాకు చూసి తెచ్చారా?
సామి నైవేద్యం చేసిరమ్మా.
బాక్స్లో బాక్సులు కాదు, నువ్వు తెచ్చినావు.
ఏ కాదు, నైవేద్యం కాదు, తీసింది పరమన్నం.
అడగండి స్వీట్ ఏమైనా కావాలంటే.
ఇక్కడ లేదు బేసన్.
అక్కడ అంతా
పెరుగుంది అమ్మా, సాంబార్ పెరుగు.
పెరుగు అక్కడనే ఉంది స్వామి.
అవి కట్ చేయాలి.
సాంబార్ పెరుగుందిగా.
సాంబార్ ఉందిగా.
భలే ఉన్నారు ఇద్దరు, ఇద్దరు ఒక్కొక్క చేతికి ఎత్తున్నారు.
ఫస్ట్ స్టార్టింగ్ కొద్ది కొద్ది. శబాస్ శబాస్.
కొంచెం కొంచెం పెద్ద ఎక్కడ లేకపోతే
దండం పెట్టుకో అమ్మవారికి, దండం పెట్టుకో.
ఇది ఎవరిది? మమ్మీదేనా? మమ్మీది అయితే ఇక్కడ పెడుతున్నా.
ఆ.
అమ్మవారి.